Welcome to PVR News. విద్యతోనే రాష్ట్ర ప్రగతి సాధ్యమని ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ పేర్కొన్నారు. వెల్దుర్తి మండలం కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో దాదాపు 2,20,00,000 నిధులతో నూతనంగా నిర్మిస్తున్న అదనపు గదుల శంకుస్థాపన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని భూమి పూజ చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి, శాప్ చైర్మన్ రవినాయుడు, పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్ బాబు, రాష్ట్ర టీడీపీ ఎస్టీ సెల్ అధ్యక్షులు దారు నాయక్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
మేడం గారు అన్న, మీరు జరగాల, సైడ్ జరగాల. Sir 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 Prem.
ఓం ధ్రువంతే రాజా ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రవన్నో అయం చ బ్రహ్మణస్పతిః.
అబ్బా. అయ్యగారు అయ్యగారు అయ్యగారు.
అయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం శంకుస్థాపన ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. భూమిర్భూమ్నాద్యోర్వరిణాంతరిక్షం మహిత్వా ఉపస్థితే దేవ్యతిథేగ్నిమన్నాదమన్నాద్యాయాదధే ఆయంగో పృచ్ఛిరక్రమే దశనన్మాతరం పునః పితరం చ ప్రత్యస్య వహద్యుభిः అస్య ప్రాణాదపానత్యంతస్య రతిరోచన. కొబ్బరికాయ
కొండల్లో యాదవ్ అండి.
యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్వగుంహసః.
అది రాయలసీమ వాళ్ళకి పల్నాడు వాళ్ళకి తేడా.
ఏం సార్,
మేము కొడితే దెబ్బకు పగలలేదు, పల్నాడు వాళ్ళు కొడతానే పగిలిపోయింది. ఏం స్వామి ఇప్పుడే ముగ్గుర్తిని పల్నాడు వాళ్ళని.
పల్నాడు కాదండి.
మా జిల్లానేనా? ఏ ఊరు?
దా అన్ని రెడ్డి.
దూకు దూకు రంగంలో దూకు.
ఉందిలే స్వామి రంగు.
బాబాయ్
వజ్రం
చేరు.
చైర్మన్ గారు వచ్చారా?
వచ్చారు వచ్చారు.
వెళ్ళిపోయాడా?
అన్న కొద్ది బ్యాక్ రా అన్న. అన్న అన్న రన్నింగ్లో అట్ట జరిగితే అట్ట అన్న.
అన్న ఈ పక్కన అన్న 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 మీరు మరి మంత్రులందరూ హ్యాండ్ ఇచ్చారు సార్ ఇలా.
రవణ ఇటు సైడ్ రండి. సార్ అటు ఇటు తిరుగుతాడు ఏంది?
మీరు ఒక్కళ్ళే ఫినిషింగ్ టచ్ మీరే.
కొండల గారు పక్క. సార్ సార్ ఒక్క ఫోటో సార్. సార్ ఒకసారి నిలబడతారు సార్. సార్
చైర్మన్ గారితో కొబ్బరికాయ కొట్టండి.
సార్ మీరు కొంచెం అనుకోండి
రెసిడెన్షియల్ స్కూల్స్లో పిల్లలు చాలా అద్భుతంగా చదువుతున్నారు సార్,
ఏందన్నా?
Especially girls.